ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ పై జరిగిన రాయి దాడి కేసుకు సంబంధించి ప్రముఖ TDP నేత అరెస్ట్, షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. సీఎం రాయిదాడి ఘటనలో బోండా ఉమాను ఇరికించే ప్రయత్నం అయితే చేస్తున్నారు, కుట్ర జరుగుతోందని చంద్రబాబు అయితే కనుక ఆరోపించారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక సీఎం జగన్పై రాడిదాడి ఘటనలో నీచమైన డ్రామాలతో అధికార పార్టీ అబాస్పాలైందని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు విమర్శించారు. ఓటమి భయంతో ఎన్నికల సమయంలో తమ నేతలపై వైకాపా కుట్రలు చేస్తోందని ఆరోపించారు. విజయవాడకు చెందిన మాజీ ఎమ్మెల్యే బోండా ఉమాను ఇరికించే కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. హత్యాయత్నం అంటూ తెలుగుదేశం పార్టీపై బురద జల్లాలని చూస్తున్నారన్నారు. ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తూ ఉండడంతో కుట్రలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రయత్నాలను ప్రజలు చేత్కరిస్తున్నారని చెప్పారు. 4 రోజులైనా ఈ ఘటనపై పోలీసులు ప్రకటన చేయలేదని చంద్రబాబు అన్నారు. నిందితులంటూ వడ్డెర కాలనీ యువకులను తీసుకుపోయారు. తెలుగుదేశం పార్టీ నేతల ప్రోద్బలంతోనే దాడి జరిగిందని చెప్పించడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీస్ శాఖతో ప్రభుత్వం తప్పులు చేయిస్తోంది. బోండా ఉమ ప్రచారాన్ని తప్పుడు కేసులతో అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అలా జరిగితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శిక్షిస్తాం. కొందరు అధికారులు చట్ట వ్యతిరేక పోకడలను సహించే ప్రసక్తే లేదని చంద్రబాబు అన్నారు. ఇక అధికార పార్టీ ప్రలోభాలు, ఒత్తిళ్లకు లొంగవద్దు. అధికార దుర్వినియోగంపై ఎన్నికల సంఘం కూడా దృష్టి పెట్టాలని, సీఎంకు భద్రత కల్పించడంలో విఫలమైన వారిని ఈ కేసు విచారణ బాధ్యతలను తప్పించాలి. అలాగే ఎన్నికల కమిషన్ పర్యవేక్షణలోనే వేరే అధికారులతో సమగ్ర విచారణ చేపట్టాలని చంద్రబాబు అయితే డిమాండ్ చేశారు.